ఈ రోజున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం రచించినటువంటి రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి అయినటువంటి అంబేద్కర్ మంగళగిరి అంబేద్కర్ విగ్రహం మందు ఈ రోజున బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ను వెంటనే పునరుద్ధరించాలని చెప్పి ఈ మంగళగిరి మా మాల మహానాడు సోదరులు నిరాహార దీక్ష చేపట్టడం జరిగింది. ఆ నిరాహార దీక్షకు మా బహుజన యువసేన తరఫున సంపూర్ణమైన మద్దతును ప్రకటిస్తూ, ఇదే రోజున గతంలో ఇరవై ఒక్క రోజులుగా నంద్యాల జిల్లా ముచ్చుమర్రి గ్రామానికి చెందినటువంటి ఎనిమిదేళ్ల పసిబిడ్డ అత్యాచారానికి గురైతే ఇరవై ఒక్క రోజులు అవుతున్నా కూడా ప్రభుత్వం ఇంతవరకు పాప ఆచూకీని కనుక్కోలేదు. దీనికి నిరసనగా మేము కర్నూలు జిల్లాలో, అనంతపురం జిల్లాలో, రాయలసీమ జిల్లాలో ప్రతి ఒక్క చోట నేటికి కూడా ఉద్యమాలు చేస్తున్నాం. ప్రభుత్వానికి నిమ్మకు నీరెత్తినట్టు ప్రభుత్వం ఇంతవరకు కూడా పాప ఆచూకీని కర్నూలు పెట్టలేదు. ఈ నిర్లక్ష్య వైఖరికి నిరసనగా పాప యొక్క ముచ్చుమర్రి వాసంతి బాలికపై ఒక పాటను రాయించి ఈరోజు మంగళగిరిలో మంగళగిరి నడిబొడ్డున అంబేద్కర్ విగ్రహానికి మా యొక్క వినతిని విన్నవించుకుంటూ ప్రభుత్వం పనిచేస్తుందా, రాజ్యాంగ నిబంధనలను తుంగలోకి తొక్కుతూ ఒక మైనర్ బాలికపై అత్యాచారం చేస్తే ఇరవై ఒక్క రోజులుగా ప్రభుత్వం ఏం చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ పది లక్షల రూపాయలు ఎక్స్రేస్ ఇచ్చి బాలిక కుటుంబానికి చేతులు దులుపుకోవడం ఎంతవరకు సమంజసమని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని నిలదీస్తూ బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల పట్ల ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరిని వీడాలని చెప్పి ఇది ముమ్మాటికి ప్రభుత్వ అసమర్థతగా మేము భావిస్తున్నాం. ఇరవై ఒక్క రోజులుగా ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలైతేనేమి, ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులైతేనేమి పది పది రోజుల తర్వాత పది లక్షల రూపాయల పరిహారం ప్రకటించి జిల్లా కలెక్టర్ ద్వారా పరిహారం ఇప్పించి ఇంతవరకు బాలిక ఆచూకీ కనుక్కోలేదంటే ఈ ఒక్క బాలిక విషయమే కాదు, రాష్ట్రంలో ఈ విజయనగరంలో పదమూడు నెలల చిన్నారిపై ఒక కామాంధుడు కాటు వేస్తే ఇంతవరకు వారిపై చర్యలు తీసుకోలే. చిత్తూరు జిల్లా మదనపల్లిలో ఒక చిన్నారి అత్యాచారం జరిగింది. ఈ బాలికలపై అత్యాచారాన్ని రాష్ట్ర ప్రభుత్వమే కాదు కేంద్ర ప్రభుత్వం కూడా ఖచ్చితంగా ఖండించి తీరాలి. ఈ బాలికలను ఖచ్చితంగా మనం కాపాడుకొని తీరాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.